ఈ ఆంధ్రజ్యోతి మెయిన్ పేజీలో రాచమ్మల్లు అరాచకమల్ అని చెప్పి మళ్ళీ వెనక పేజీ కూడా పాపం విపరీతమైన పబ్లిసిటీ ఇచ్చినాడు విపరీతమైన పబ్లిసిటీ ఈ పేజీలో రాయడం అంటే చాలా గొప్ప పనన్నా చేసిండాలా చాలా నీచమైన పనైనా చేసిన ఈ ప్ర సమాజానికి విడ్డూరం కలిగించే నీచమైన పైన అయినా ఈ సమాజానికి చాలా గొప్ప సేవ చేసి గొప్ప పని చేసి ఈ ప్రపంచ ఖ్యాతిని నిలబెట్టగలిగిన పని అన్న చేసి ఉంటేనే ఇంత గొప్ప రాసార్బాధ ఆంధ్రజ్యోతి పత్రికలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎమ్మెల్యే గురించి రాయడం మొదలుపెట్టింది సీరియల్ సీరియల్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క ఎమ్మెల్యే గురించి ఉన్నవి లేనివి అన్ని కలిసి ఇట్లా ఫ్రంట్ పేజీలలో చాలా దుర్మార్గునిగా అన్యాయస్తునిగా దోపిడీ దొంగగా అనాచక శక్తిగా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా ఉండే ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థులను చూపించి తెలుగుదేశం పార్టీ వాళ్ళని గెలిపించుకునే దాని కోసం ఇదిగో ఈ ఆంధ్రజ్యోతి పత్రిక పేరు ఎవరో ఆంధ్రజ్యోతి పత్రిక ఏ పేరు రాధాకృష్ణ అనే ఒక దగుల్ బాజీ ముడా కొడుకు ఎవరు ఒక దగుల్ బాజీ ముడా కొడుకు ఏం ఇబ్బంది లేదు యాజ్ ఇట్ ఒక లోఫర్ నా కొడుకు ఒక లోఫర్ నా కొడుకు వాడు రాధాకృష్ణ లోఫర్ వాడు ఇది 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 అబద్ధం అయితే ఇది అబద్ధం అయితే అరాచక పైన వాడు రాసిన క్రికెట్ బెట్టింగ్ కానీ జూదం కానీ నందసుబ్బయ హత్య కానీ ఏటైతే భూములు ఆక్రమించినట్టు కానీ బినామీ భూములు ఏమైతే రాసినాడు ఇవన్నీ కూడా అక్రమాలని అని చెప్పి ఇది అబద్ధమైతే వాడు దగుల్బాజి కొడుకు వాడు లోఫర్ నా కొడుకు ఇది నిజమైతే రాష్ట్రం వల్ల దగులు బాజీ కొడుకు ఇది నిజమైతే డబుల్ బాజీ ఇంతకంటే వాడిని చెప్పగలిగింది ఏమీ లేదు ఒక్క మాట అయితే వాళ్ళు ఆంధ్రజ్యోతికి చెప్తారా ఇట్లాంటి రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వదిలేసి నా ఒక్కరి సంఖ్యను రోజు నాకినా కూడా నా ఒక్కరి పాదాలే నాకి నువ్వు రాసినా కూడా ఈ నియోజకవర్గంలో మీ తెలుగుదేశం పార్టీ వాడు గెలిస్తే నీ రాతలు నిజం రా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలిస్తే నీ రాతలు బూటకమరా ఇదే నిజం చెప్పేది ఆంధ్రజ్యోతి పత్రిక ఈ పేపర్ దండంధ్రజ్యోతి ఎబిఎన్ రాధాకృష్ణ మా పిల్లల ముడ్డు ఒక పిల్లలు పిలిపిరా వారి వృధా దుడుస్తారు దీంతో వారి ముడ్డు దురిపిస్తారు దీంతో మీ పేపర్ దీని అంటే పిల్లల ముడ్డు చూసారా అని తరమవుతుంది ఈ పత్రిక